ఈరోజు చాలా రోజుల తర్వాత మా మిత్రులు బ్రహ్మారెడ్డిని, ఆ తర్వాత కిట్టుని, కన్నమ్మ you also be. ఈరోజు చాలామంది హోమ్ టూర్స్ చేస్తారు కదా, నేను ఇంతవరకు ఒక్కటే ఒక్క హోమ్ టూర్ చేసిన,
అవును.
ఓకే,
పిట్టగూడు చూపించిన నేను.
ఇక్కడ
పిట్టగూడు ఇక్కడ కాదు, ఎక్కడో అడవిలో పిట్టగూడు చూపి.
ఇక్కడ కూడా ఒక పిట్ట కూడా ఉందన్న,
లేదు, అయిపోయింది.
సో ఈరోజు మీరు ఎప్పుడు చూడని ఒక హోమ్ టూర్, అది మా మిత్రుడు భూపాల్ రెడ్డి. నా అంటే మేము కొన్ని కొన్నేళ్ల క్రితం నాకున్న ఐదారు మంది పరిచయాల్లో అతను ఒకడు.
భూపాల్ రెడ్డి.
ఇప్పుడు నేను ఏ నెస్ట్ మేకర్స్ నేచర్స్ నెస్ట్ ఏ ఇంట్లో ఉంటున్నానో అది అతనే నాకు ఇచ్చాడు. అందులో వ్యాపారం అట్లాంటిది ఏమీ లేదు. సో ఇప్పుడు ఆ ఇల్లు చూపిస్తా, ఒకసారి చూడాలి మీరు. రా. ఇది కట్టి దాదాపు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయింది. ఒక మోడల్ హౌస్ ఇది.
ఉమ్.
అంటే ఇప్పుడు ప్రపంచంలో అందరి దగ్గర డబ్బులు ఉన్నాయి.
ఉమ్.
డబ్బులు ఉన్నంత మాత్రాన ఏం జరగదు, దానికి ఒక మంచి మేధస్సు కూడా కలిస్తేనే ఒక అందం వస్తుంది.
ఆ విజన్ ఉండాలి, విజన్తో చేయగలగాలి.
విజన్ ఉండాలి, విజన్ విజన్ విజన్.
డబ్బులు చాలా మంది దగ్గర ఉంటాయి.
ఇవే చూపిట్లా, మేము ఇంపార్టెంట్ కాదు, ఇగో చూపించు.
ఉమ్.
నేచర్
అట్లా వాక్ త్రూ చేద్దాం.
ఇక్కడికి ఇటు నుంచి అన్న, ఇక్కడ నుంచి రావాలి.
ఓకే చలో.
ఆ, స్టోన్ తెచ్చిపెట్టాము.
యాక్చువల్గా దీన్ని వ్యూ ఇక్కడ
ఇది చూడండి, స్టోన్,
ఇవంతా చూపించుదా.
ఇది న్యాచురల్ స్టోన్ మీద చేసింది.
ఇది స్టోన్ కార్వింగ్. ఇది ఇదేంది five elements,
Space, wind, fire, water, earth
water earth
water and earth. తర్వాత ఇది next makers logo.
makers retreat
ఇది నేను ఉంటున్న ఇంటి మీద
logo.
మన లోగో అన్న అది
కూడా ఉంటుంది.
ఇది పట్టుకోరు.
కానీ అంత లోతు వెళ్తే ఆ- ఆ కలర్
దీని వెనక ఒక కథ ఉంది.
అరే
వస్తుందా?
మా అమ్మ ఎప్పుడనేది, అరే నువ్వు ఇల్లు కట్టుకోవాలంటే భూపాలని ఒకడు ఉన్నాడు, అతను ఇస్తే ఇల్లు ఉంటుంది నాకు, లేకపోతే జీవితంలో నాకు సొంత ఇల్లు ఉందని చెప్పేసిన. ఎప్పుడు పదిహేను ఏళ్ళ క్రితం.
ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్
అది మేనిఫెస్ట్ అయింది బాత్ కదా.
ఇప్పుడు అంత లోతు కట్ చేస్తే
ఇప్పుడు నువ్వు ఊహించొద్దు, అట్లా డిసైడ్ చేయొద్దు నువ్వు. చూడు ఫిష్ పాండ్, ఇది ఫిష్ పాండ్.
ఇది పూర్తిగా ఎవరిని ఇల్లు కొనుక్కోవాలనుకుంటే డబ్బులుంటే
ఇది ఇది తీయాలి. టోటల్
వావ్.
టొటాయిస్ ఇక్కడ ఇక్కడ టొటాయిస్ అన్న అచ్చుడు మన కోసం వెయిట్ చేస్తుంది.
ఇగో ఇగో ఇగో
తీనా దాన్ని బయట పట్టుకుంటానా?
తీయొచ్చు,
ఈ పట్టుకుంటా
ఉమ్,
ఏం కాదు, పట్టుకోనా, పట్టుకోవచ్చు పట్టుకోవచ్చు, ఏమన్నది ఏమన్నది.
ఏమన్నది?
బా, ఎంత స్నానం చేయించాలి దీనికి, పడిపోయింది.
ఎంతైంది
ఇదంతా మా మిత్రుడు భూపాల్ యొక్క చిన్న విజన్ అనమాట. సరే, మనం పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ అవి చూస్తాం కదా, ఒక మోడర్న్ హౌస్ ఎట్లా ఉంటుంది అనే దానికి ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్.
వావ్, బ్యూటీ అసలుకి
ఇది చూపించు
ఈరోజు అనుభవోత్సవం అని ఒక చిన్న ఈవెంట్, అందులో ఊరికి కలవడానికి వచ్చాం.
స్లోగా.
నేను కూడా ఏదో కొన్ని మాటలు చెప్పడానికి వచ్చిన, అది అనుకోకుండా నిన్ననే తెలిసింది.
ప్యూర్ న్యాచురల్ అన్న ఇది,
ఇది కూడా న్యాచురల్ స్టోన్స్ ఇవి, not artificial.
న్యాచురల్ స్టోన్స్.
ఇక్కడ మేము గ్రాఫిక్ వేస్తాం, వన్ క్రో పెట్టి ఇప్పుడు ఆ వీడియోలో గ్రాఫిక్ ఏర్పాటు చేస్తాం. <laughs> అంటే complete home, complete modern home.
Modern with nature.
ఇక్కడ కూడా చూడు, ఇది స్టోన్ లోనే పెట్టారు
స్టోన్లో ఇరికిచ్చారు,
లేదా స్టోన్ ని అట్లా చేశారేమో కదా స్టైల్.
స్టోన్లో అది పెట్టారు. అది
స్టోన్లు చేసాము అట్లా.
స్టోన్ ని లోతుగా చేసి,
ఏదైనా నేచర్తో కనెక్ట్ అయి ఉండాలి.
ఎందుకంటే నేచర్స్ నెక్స్ట్ కాబట్టి.
ఎవ్రీథింగ్ నేచర్.
Nature lovers, we are all nature lovers. Nature
నీకు మీకు రాళ్ళతో ఆట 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 వస్తుందా?
రావచ్చు నాకు. ఇక ఇట్లా ఆడతాను నేను, చూడు చూస్తారా?
మూడు రాళ్ళు మూడు రాళ్ళు
ఓ త్రీ స్టోన్స్ కొంచెం టఫ్.
నేను ట్రై చేస్తాను చూడు.
ఆడొచ్చు.
యా ఆడొచ్చు, బట్ ట్రై చేయాలి.
ఇంకోటి యాడ్ చేయాలా?
నాలుగోదే, ఆ మూడు కింద పెట్టి ఒకదాంతో ఆడుకోవాలి.
భూపాల్ని ఇంట్రడ్యూస్ చేయాలి.
ఉప్పల్ లాస్ట్కి
అక్కడ పోయి ఎక్కడ ఉంది?
ఏది లాస్ట్ లాస్ట్ కలు కలుద్దాం,
పైకి పైకి
వెళ్దాం. ఇగో దా ఒక స్టడీగా తీసుకురా, ఇట్లా స్టడీ కామ్ వచ్చినట్టు స్లోగా.
స్లో స్లో.
ఇది ఇంట్లోపట తర్వాత will go up. తర్వాత ఈ ఈ అరే దీనికే బెడ్స్ ఉన్నాయి చూసారా, ఒక నలుగురు మన ఇంట్లో గెస్ట్లు వస్తే పడుకోవచ్చు.
ఫోటో
కానీ వస్తా పైకి ఇట్లా ఒకసారి ఎక్కి చూడు, బాగుంటుంది.
పైకి వెళ్ళి ఎక్కి చూడు.
ఇటు ఎయిట్ వీడియోలో
ఇటునే దా ఈజీ. అంటే మన మామూలు మెట్ట కాకుండా మెట్టు చూసారు ఎంత వెరైటీ ఉందో. సాయి చూడు,
ఇది three hundred kgs no problem.
wait ఆపుతుంది. లోపల అంత iron beam iron beam ఉంటుంది.
కింద iron
ఓహో, ఎక్కే వాళ్ళకి ఇబ్బంది కాకుండా.
సాయి పైకి వచ్చి ఇది హాయి ఇట్లా పడుకోవచ్చు.
bunker beds for children. పైకి కనిపించదు.
సో ఇట్లా. ఆ తర్వాత లేదు
కింద సడన్గా తీసుకొని
అన్నీ జాగ్రత్త, లెఫ్ట్ చూసుకో. ఇది కొంచెం ఎరుకలో ఉండాల్సిన. తర్వాత ఇది లేపినావు అనుకో, ఇది లేపేయచ్చు.
ఓకే.
నా డోర్
డోర్ తీయొచ్చు అన్నయ్య, ఆ డోర్ తీయచ్చు.
ఏ డోరు నువ్వురా చూపిద్దురా.
నేచర్ ఒకసారి పట్టుకోక.
అది లాగితే ఈ డోర్ స్పెషాలిటీ తెలుసా?
My God.
ఇది లాగితే డోర్ మొత్తం పక్క వెళ్ళిపోతుంది, అటుపక్క మడత పడకుండా.
ఓహో,
దీనికోసం నెలలు నెలలు కష్టపడ్డాడు భూపాల్, ఈ ఒక్క చిన్న దానికోసం.
అంటే అది కరెక్ట్గా రావడానికి
అంటే ఇది తీస్తే అటు వెళ్ళిపోయింది, అటు తీసి ఇటు వచ్చేసింది చూసావా?
అంతా ఫారెస్ట్.
అంత కనబడుతుంది.
అక్కడ చూడు ఒక చిన్న ఫ్లైటింగ్ విమానం.
విమానం విమానం కనిపిస్తుంది అగో సాయి, అగో విమానం కనిపిస్తుంది అగో.
ఇంకా ఈవినింగ్ టైంలో పీకాక్స్ అన్న,
ఓ,
తర్వాత దీని పక్కనే టేక్ ఆఫ్ ల్యాండింగ్ ఉంటుంది, టేక్ ఆఫ్ ఉంటుంది.
పీకాక్స్ వస్తాయి ఈవినింగ్ టైం.
అగో పిట్టగూడు కట్టుకుంది.
Next makers next.
తర్వాత ఇది ఇది కూడా ఓపెన్ అవుతుంది కదా,
సో ఇది స్విమ్మింగ్ పూల్ కనబడుతుంది.
ఇది కూడా ఓపెన్ అవుతుంది కానీ కొంచెం టఫ్ అన్నయ్య ఇది.
అదే అది తెలుసు.
బట్ ఇది భలే ఓపెన్ చేసావు.
నువ్వు ఇప్పుడు లాగుతావు చూడుకో, ఇంతే.
బట్ అటు నుండి లాగొద్దా?
ఇటు నుంచి ఇటు నుంచి
ఎట్లా లాగాలి అని అంటే నేను అంట నేను అంట
జాగ్రత్త జాగ్రత్త.
కరెక్ట్గా వచ్చింది. సో సరిగో ఇక్కడ పడుకొని రాత్రి కూడా చందమామ చుక్కలు చూడవచ్చు. ఇట్రా సాయి ఇట్రా.
అవునవును, ఇది ఓపెన్ అవుద్దా కిట్టు?
ఇది కూడా ఓపెన్ అవుతుంది కానీ ఇది ఇంతే. ఇంకా ఇది గ్లాస్ కానీ
ఓకే,
సో మనం వర్షం పడ్డా చందమామ చుక్కలు హాయిగా ఇక్కడ కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు.
స్టార్స్
కొత్తగా ఉంది క్రియేటివిటీ.
అదే కొంచెం జాగ్రత్త, రైలింగ్ ఉండదు,
ఈ చిన్నపిల్లలు
ఆయన మీరు జాగ్రత్త.
చిన్నపిల్లలు.
బడ్జెట్ అని
ఈరోజు చాలా
సాయి చూసుకొని దిగు.
ఇక్కడ నుండి ఇవి చూపించేస్తాను. ఇది మీరు తీసుకోండి.
పడిపోయిందా? అతను ఇచ్చాడా?
ఇంకొకటి ఇది.
పట్టుకొని చేతులు ఉండండి. భూపాల్ దగ్గరికి వెళ్ళి ఆపేద్దాం. దా సాయి దా కణమరా. భూపాల్ ప్రకృతి ప్రసాద్ అక్కడే ఉన్నారు.
ఇక్కడ బాత్రూమ్స్ ఉన్నాయి కదా, ఇది కిచెన్.
ఇది కిచెన్, చిన్న కాంపాక్ట్ మోడర్న్ హోమ్ అంతే ఇది.
ఎస్,
ఇది ఒక ఆర్టిస్ట్ స్టూడియోకి చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటుంది అనమాట.
అందులో ఇంకొక రూమ్ కూడా ఉంది వెనకాల.
ఉంది
అది ఫ్రెష్ అప్ అవుతున్నారు.
అవును,
సాయి రా. ప్రకృతివనం ప్రసాద్ కాళ్ళు మొక్కుదాం.
I think సరే పద పద. అవును అవును, ఎస్ ఎస్, అవును.
నువ్వే కదా నువ్వే కదా పరిచయం, ఆయనే పరిచయం చేసింది.
కామ్గా ఉందాము, తను ఏమంటారు చూద్దాం.
అసలు నిలబడండి.
ఫోటోకా?
కాదు, లే లేదు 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 దా ఇద్దరం కలవడానికి కారణం.
అయ్యో అవన్నీ చేయొద్దప్పా నువ్వు.
ఏ అట్లుండదు అట్లుండదు
ఒకే సందర్భం ఉంది,
అది గమ్మునుండు
అటుండదు అటుండదు అటుండదు
ఒకే
స్వామి నువ్వు.
అటుండదు అటుండదు.
సందర్భం ఉంది.
నేను నేను నీ కాళ్ళ మీద పడాలి మరి.
అది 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 ఏంటంటే ఒక లెక్క, అది అది దానికి ఒక రీజన్ ఉంది.
I think వీళ్ళిద్దరు మ్యారేజ్ చేసుకున్న తర్వాత మీరు కలవలేదు.
అవును, కలవలేదు నిజానికి.
చేసుకోవడానికి మెయిన్ రీజన్
రీసెంట్ పరిచయం చేసింది వారే నాకు.
అవునా?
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 ఏ ఎట్లా లేకపోయినా ఎట్లా పరిచయం అవుతారు అంతే కదా.
నమస్తే సార్. బ్రహ్మారెడ్డి.
నమస్తే అండి. బ్రహ్మ బ్రహ్మారెడ్డి. చీరలు ఉన్నాయా లేదా?
నాకు అదే దాని గురించి ఇది ఇది అరే అది అటు తీసి ఇట్లేరా దానికే పెట్టింది.
మంచం వేసుకుంటే సరిపోతుంది.
నీ ఇంటి గురించి ఒక మాట చెప్పు, దీని గురించి ఒక్కటే మాట.
భలే ఉంది.
ఒక్కటే మాట చెప్పు
ఇది ప్రకృతిలో ఉన్న వనరుల్ని వాడుకొని, ప్రకృతిలో ఉన్న వనరుల్ని ఎఫిషియెంట్గా యూజ్ చేసుకుంటూ మళ్ళీ ఎక్కడైనా అసెం ఇప్పుడు ఇక్కడ అసెంబుల్ చేసిన దాన్ని డిస్మెంట్లింగ్ చేసి మళ్ళీ ఎక్కడైనా అసెంబుల్ చేసుకునేటట్టుగా దీన్ని నిర్మించడం జరిగింది. సో ఇక్కడ ఉండడం ప్రకృతిలో ఉండడమే.
అంతే. సో ఇది ఏమంటారు ఒక ఇంట్రెస్టింగ్ హోమ్ టూర్. మళ్ళీ ఒక దాంతో మళ్ళీ కలుసుకుందాం. Tata, bye bye.
ముఖ్యంగా ఫారెస్ట్ పక్కన ఉంది ఇది, అది
ఫారెస్ట్ పక్కన ఉంది, అవును.
అదే అదే
చెప్పలా.
వర్క్ మిస్ అయినా ఉంది.
ప్రకృతి అనే పదం అదే.
ఫారెస్ట్ పక్కన ఉంది కాబట్టి ఆ బ్రీజు ఇంకొక యాభై ఏండ్లో వంద ఏండ్లో ఫారెస్ట్ కూడా కాంక్రీట్ జంగిల్ కానంత వరకు అది అడ్వాంటేజ్.
అవును. అంటే దీన్ని ఏం చేశారంటే ఫారెస్ట్ని గవర్నమెంట్ ఏం చేసిందంటే ఇక ఫారెస్ట్ లాగా ఉంచకుండా ఎకో టూరిజం పార్క్ అని ప్రజా ప్రజలకి చేసేసింది, ఇచ్చేసింది. గవర్నమెంట్ అఫీషియల్గా డిక్లేర్ చేసింది దీన్ని. ఇది ఫారెస్ట్ కాదు ఇప్పుడు, ఇక ఎకో టూరిజం పార్క్ అంటే it has to be నేచర్ అంతే ఉంటుంది.
కానీ ఏదేమైనా nature ఉంటుంది.
ఎకో టూరిజం పార్క్ అంటే కొంచెం టెక్నికల్గా కొంచెం వేరు,
కన్స్ట్రక్షన్ రాదు,
అదే ఫారెస్ట్ అని కాదు, అదే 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 అదే
కన్స్ట్రక్షన్ రాదు. కేబీఆర్ పార్క్ ఎలా అయితే ఉండిపోద్దో అట్లా
అదే కన్స్ట్రక్షన్ రాకపోతే చాలు,
అట్లా ఉండిపోతుంది
అంతే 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 ఉంటుంది.
నేచర్ అదే ఫారెస్ట్ రెడీ చేసుకుంటారు.
అవును.
అంతే అంతే.
చిన్న చిన్న స్ట్రక్చర్స్ కడతారు, రూమ్స్ పురుగవాని వాళ్ళకి ఇచ్చారు.
అదే అది ఓకే. ఇంకా
సౌత్ కొరియాకి నార్త్ కొరియాకి ఏదైతే యుద్ధం జరిగిందో ఆ యుద్ధం వల్ల రెండు కంట్రీస్ విడిపోయాయో, ఆ రెండు కంట్రీస్ విడిపో విడిపోయిన తర్వాత రెండు కంట్రీస్ మధ్య ఏం చేశారంటే ఒక కిలోమీటర్ వైడ్గా రెండు కంట్రీస్ మధ్య ఒక ఎగ్జాక్ట్గా వన్ కిలోమీటర్ వైడ్గా ల్యాండ్ని వదిలిపెట్టేశారు. Okay, no man's land అది.
No man's land.
సో అవతల వాడు ఒక కిలోమీటర్ దూరంలో ఉంటాడు, యువతల వాడు ఇక్కడ ఉన్నాడు. ఈ మధ్యలో వన్ కిలోమీటర్ని కొన్ని దశాబ్దాలుగా భూమిని వదిలిపెట్టడం వల్ల అందులో ఎక్స్టింక్ట్ అయినాయి, అంటే ఇంకా దొరకని యానిమల్స్ కూడా మళ్ళీ దాంట్లో వచ్చేసినాయి అనమాట.
వచ్చేసినాయి
అన్ని అన్ని మొక్కలు,
మొక్కలు అవి కూడా వస్తాయి.
అన్నీ వస్తాయి, ఎగ్జోటిక్.
స్పీసీస్ స్పీసీస్
అదే ఎవరో నేను చాలా తప్పు పనులు చేశాను జీవితంలో అని స్వామి దగ్గరికి పోయి నేను ఏదన్నా ఒక ఫారెస్ట్ పెట్టాలనుకుంటాను వంద ఎకరాలు, ఏం చేయాలి స్వామి అంటే నువ్వేం చేయొద్దు నాయన, ఫారెస్ట్ అదే తయారవుతుంది.
అదే మస్ మస్నో ఫుకువోకా కథ అది.
అదే అదే
కాలిఫోర్నియా యూనివర్సిటీలో అడిగారంట, నేను ఒక అడవి పెంచుదాం అనుకుంటున్నా, ఏం చేయాలంటే నువ్వు అక్కడికి పోకని చెప్పాడంట.
అవును,
పోకు అని అంత సింపుల్ అంతే. గమ్మునుంటే అంటే మనకు యాభై ఏండ్లు ముప్పై ఏండ్లు చాలా పెద్ద ఈ భూమికి ఏముంది చెప్పు,
ఎగ్జాక్ట్లీ.
నథింగ్ అది.
four point five billion years తిరుగుతా ఉంది, డ్రామా చేసేవాళ్ళందరూ చూస్తా ఉంది, కలిపేసుకుంటా ఉంది, ఏమేమో చేస్తా ఉంది.
అవును అవును, తిరుగుతూ ఉంటుంది.
నీ ముప్పై ఏళ్ళు, నీ ఫ్లెక్సీలు, నీ పెద్ద ఫోటోలు ఇవన్నీ ఏమంటే కలిసిపోతాయి.
అవును, అది అందులో తిరుగుతుంటాయి.
ఆ శ్రీకృష్ణదేవరాయలే గుర్తుపెట్టుకోవాలా, ఎవరు అంటారు ఎంజీ రోడ్ అంటే ఎవరు, ఎంజీ అంటే ఏంటి అని చాలా మంది తెలియదు, అడగరు కూడా.
అవును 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 అవును,
కాబట్టి నీ ముద్ర వేసేది ఏమి ఉండదు, నీ ముద్ర లేకుండా ఉంటే ముద్ర ఆటోమేటిక్గా ఉంటుంది.
ఉండదు, మంచిది ఉంటుంది.
ఏముంటుంది?
ఏం చేయకుండా ఉండడమే ముద్ర.
అది.